Praise the Lord. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరో దినమును ప్రభు మనకి అనుగ్రహించినందుకు ఆయన పరిశుద్ధ నామానికే మహిమ కలుగును గాక. ఉదయకాలంలో దేవుని పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మీ అందరికీ శుభాభివందనాలు. మీ కుటుంబాల్లో క్షేమమును, నెమ్మదిని, సమాధానమును, దీవెనలతో ప్రభువే నింపాలని మరి నా వ్యక్తిగతమైన ప్రార్థనలో మిమ్మల్ని అందరి గురించి ప్రత్యేకంగా ప్రతిదినము ప్రార్థించుచున్నాను. విశేషముగా ఆధ్యాత్మికంగా వర్ధిల్లి ప్రభు యొక్క రాజ్యం కొరకు సిద్ధపడాలనేటటువంటి ఆ ఉన్నతమైన కాంక్షతో మన ఆత్మీయ జీవితాలు ప్రభువే కొనసాగించి నిత్యత్వము కొరకు సిద్ధపరచునుగాక. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 5వ అధ్యాయము 11, 12 వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. The book of Matthews 5th chapter and 11th, 12th verse. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. ప్రియులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చాలా విశేషమైన మాటలు చెబుతున్నారు. ప్రభు అంటున్నారు, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగన వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి అని యేసు ప్రభువుల వారు చక్కటి మాటలు సెలవిచ్చుచున్నారు. నిజమే, ప్రభువుని నమ్ముకోవటం అంటే ఓ రకంగా ఆశీర్వదించబడతాం, దీవించబడతాం, ప్రభురాజ్యంలో చేర్చబడతాం.
అన్నిటికంటే ప్రాముఖ్యంగా నిత్యత్వములో ప్రభుతో పాటు సదాకాలం ఆయనతో మనము నిలిచి ఉంటాం. ఆయన రాజ్యానికి వెళ్ళాలి అంటే, ప్రభు యొక్క రాజ్యానికి, యేసుక్రీస్తు వారు ఉన్నటువంటి రాజ్యానికి మనం వెళ్ళాలి అంటే, ఈ లోకములో ఉండగా యేసు ప్రభు వారు చక్కటి మాటలు చెబుతున్నాడు. ఈ లోకములో ఉండగా భక్తి అనగా ప్రేమైనటువంటి వారులరా, అన్నీ బాగుంటాయి, అంత వర్ధిల్లిద్ది, అంత ఫలప్రదంగా మార్చబడతాం, దీవించబడతాం, వర్ధిల్లుతాం, నానాటికి ఫలప్రదంగా మార్చబడతామని ఒకవేళ మనం అనుకుంటున్నాం. ఇవన్నీ జరుగుతాయి. కానీ వీటితో పాటు ప్రభువును గూర్చినటువంటి నింద, హింసలను కూడా మనము భరించాలి అని వాక్యం సెలవిస్తుంది. ప్రేమైనటువంటి వారులారా, ఒక బంగారపు ఆభరణం తయారు చేయబడటానికి అది సౌందర్యముగా, అది శ్రేష్టమైనదిగా మార్చబడాలి అంటే దానికి రకరకాలైనటువంటి సుత్తి దెబ్బలు, అవి నరకబడి, వంచబడి, కాల్చబడి, ఆ తయారు చేసేటటువంటి వాడు ఏ ఉద్దేశంతో ఉన్నాడో ఆ ఉద్దేశానుసారముగా అది నరకబడాలా, పిండబడాలా, అట్లాగనే దాన్ని రకరకాలుగా ప్రాసెస్ చేసి అది చివరికి అగ్ని చేత అతకబడి, పరీక్షించబడి, అప్పుడు దాన్ని తీసుకుని వెళ్ళి శ్రేష్టమైనటువంటి ఆ అద్దాల షాపులో పెడతారు, ఆ షోకేసులో పెడతారు. అది ఆ స్థితిలోనికి రావటానికి ముందుగా ఎన్ని ఇబ్బందులు అనుభవిస్తుందో నేనంటాను, మన ఆత్మీయ జీవితం కూడా అంతే. ఓ విలువైనటువంటి వ్యక్తివిగా ప్రభు చిత్తమును చేయు ఓ దేవుని బిడ్డగా నీవు మార్చబడాలి అంటే ప్రభు కోసం నిందలు, అవమానాలు అనుభవించాల. నేనంటాను, అందరూ పొగిడే వాళ్ళు ఉండరు, అందరూ చప్పట్లు కొట్టే వాళ్ళు ఉండరు, అందరూ ఆహా ఓహో అనేవాళ్ళు ఉండరు.
అందరూ ప్రేమైనటువంటి వారులరా, మన పక్షమున నిలిచే వాళ్ళు ఉండరు, కానీ మనలను నిందించే వాళ్ళు కూడా ఉంటారు, హింసించే వాళ్ళు కూడా ఉంటారు, అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలికేటటువంటి వారు కూడా ఉంటారు. అందుకే బైబిల్ చెబుతుంది, కొంతమంది పెదవుల క్రింద, నాలుక కింద మరి విషముంది అని బైబిల్ చెబుతుంది. విషపూరితమైనటువంటి మాటలు మనల్ని అంటూ ఉంటారు. వాటన్నిటినీ ఏం పట్టించుకోవద్దు. పెద్దలు చెబుతారు కదా, నేను అంటాను, పెద్దలు చెబుతారు కదా, ఏమని? ఫలాలు ఉన్నటువంటి చెట్టుకే రాళ్ళు పడతాయి, ఫలము లేకపోతే ఏ వ్యక్తి రాయి విసరనే విసరడు. మన జీవితంలో నిందలు అవమానాలు వస్తున్నాయా? ఇప్పుడు మనం ఏం చేయాలా? ప్రభువునందు సంతోషించి ఆనందించాలా. అందుకే అక్కడ యేసు ప్రభు వారు అంటున్నారు, నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, పరలోకమందు మీ ఫలము అధికమగును. మన ఫలము పరలోకములో అధికముగా మార్చబడాలి అంటే వీటన్నిటినీ మనం సహించాల. యేసుక్రీస్తు వారు 12వ వాక్యంలో చివరిలో అంటున్నాడు, ఈ విధముగా మీకు ముందున్న ప్రవక్తలను కూడా ఈ జనులు ఆ విధముగానే హింసించారు, నిందించారు, అవమానపరిచారు అంటున్నాడు. మనమే అతీతులం కాదు. అంతెందుకు, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారినే కొందరు నిందించారు, హింసించారు, అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలికి రకరకాలుగా మాట్లాడారు. ఆయన తింటుంటేనేమో తిండిపోతున్నారు, అద్భుతాలు చేస్తుంటేనేమో దయ్యాల చేత ఈ అద్భుతాలు చేస్తున్నాడు, ఇతను దయ్యాలకు రాజు అంటున్నారు జనులు. యేసు ప్రభువుని వెంబడించేటటువంటి వాళ్ళు కొందరైతే, యేసు ప్రభువులో లోపాలను చూడాలి, యేసు ప్రభువులో ఏదైనా బ్లాక్ హోల్స్ ఉన్నాయేమో చూడాలి అని వెంబడించేటటువంటి వారు కొందరు. ఈరోజు మన జీవితంలో ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, నిందలు అవమానాలు వచ్చినాయా? దేవునికి స్తోత్రం చెప్పు, వెనుదిరక్కో. వస్తే ఇవన్నీ యేసు ప్రభు వారు చెబుతున్నారు అదే మాటలు. ఇవన్నీ మన జీవితంలో కలుగుతాయి. ఇవన్నీ మన జీవితంలో మనలను వెంటాడుతూనే ఉంటాయి. వదిలిపెట్టాడా సాతానుడు? యేసు ప్రభువును కూడా వదిలిపెట్టలే.
నేనంటాను, అపవాది ప్రేమైనటువంటి వారిని మనలను కూడా వదిలిపెట్టడు. ఒకవేళ మన దగ్గరికి డైరెక్ట్గా అపవాది రాకపోయినా అపవాది సంబంధులైనటువంటి వారిని పంపిస్తాడు. అపవాది సంబంధులైనటువంటి వారిని పంపించి మన మీద నిందలు, అవమానాలు ప్రేమైనటువంటి వారిలో వేస్తూనే ఉంటాడు. అప్పుడు మనం ఏం చేయాలా? ప్రభువునందు సంతోషించి ఆనందించాలా. ఎట్లాగొచ్చిందండి ఆనందం? ఏదేదో మాట్లాడుతుంటే, ఏవేవో చెబుతూ ఉంటే, ఏవేవో అంటూ ఉంటే, కత్తి లాంటి మాటలు, కత్తి లాంటి కోసేటటువంటి మాటలు వింటున్నప్పుడు మనం సంతోషించగలమా? ఆనందించగలమా? ఆనందించ అనుభవములోనికి మనం వెళ్ళాలా. అప్పుడే మన ఫలము పరలోకములో అధికమవుతుంది. కొంతమంది దానికే ఉంటారు, కొంతమంది ఆ సంగతులు చెప్పుకోవటానికే ఉంటారు. యేసు ప్రభుని గురించినటువంటి వ్యర్థమైన సంగతులు చెప్పుకోవటానికి ఉండలేదా? శాస్త్రులు పరిసయ్యులు ఉండలేదా? ఎవరాళ్ళు వాక్యము తెలియని వాళ్ళు కాదు, వాక్యములు ఎరిగిన వాళ్ళు కాదు, వాక్యమును ఎరిగినటువంటి వాళ్ళే, భక్తులు అనుకున్నటువంటి వాళ్ళే, పరిశుద్ధులు అనుకున్నటువంటి వాళ్ళే, మేమే యోగ్యులము అనుకున్నటువంటి వాళ్ళే యేసు ప్రభు వారి మీద నిందలు, అవమానాలని కలిగినటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు కూడా, రేపు కూడా, ఆ తర్వాత వచ్చే తరమునకు కూడా ప్రియమైనటువంటి వారులరా ఇటువంటి వాళ్ళు నిలిచే ఉంటారు. మనమేమి కంగారు పడిన అవసరంలా, పరిగెత్తన అవసరంలా. మన పని మనము, ప్రభువు మనకు అప్పగించినటువంటి ఆ పనిని, లేకుంటే ప్రభువు మనకిచ్చినటువంటి ఆ రక్షణను మనం ఏం చేయాలంటే ఎక్కడా వెనుకంజ వేయక ప్రభువు యొక్క అడుగు జాడలలో మన అడుగులు వేసుకుంటూ ఆయనను వెంబడించగలిగితే చాలు. ఒకరోజు ప్రభువు దగ్గరికి వెళ్ళినప్పుడు మన ఫలమును ప్రభువే అధికం చేసి చూపిస్తాడు. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, మన ఆత్మీయ జీవితాలలో నిందలు వచ్చినాయని, అవమానాలు వచ్చినాయని ఏదో కృంగిపోకు. అందుకే భక్తుడు అంటున్నటువంటి మాట ఏమిటంటే, నీ శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చాతగాని వాడు అవుతావు అంటున్నాడు.
నిందలు వచ్చాయా? అవమానాలు వచ్చాయా? శ్రమ వచ్చిందా? ఏ విషయములో మనం కృంగిపోకుండా ప్రభు కొరకే బ్రతక అనుభవం నేర్చుకుందాం. నిందల్లో, అవమానాల్లో ప్రేమైనటువంటి వారులారా, ప్రభు సన్నిధిని మనం ఎన్నడూ విడిచిపెట్టద్దు. మనలను ఏ పిలుపుతోనైతే ప్రభు పిలిచాడో ఆ పిలుపును మనం కలిగి ఆయన రాజ్యం కొరకు సిద్ధపడదాం. సాతానుడి యొక్క ఉద్దేశం ఏమిటో తెలుసా? నీ పిలుపును ప్రేమైనటువంటి వారులారా నాశనం చేసి, నీ ప్రతిష్టతను నాశనం చేసి ప్రక్కదారికి మళ్లించటానికే సాతానుడు రకరకాలైనటువంటి కృంగిపోయేటటువంటి మాటలు మనం వినేటట్లుగా చేస్తూ ఉంటాడు. ఏ విషయములో మనము కలవరపడొద్దు, దిగులు పడొద్దు, ప్రభువుని వెంబడిద్దాం. నేనంటాను, ఒక దినమున ప్రతిఫలం ఇచ్చేది యేసుక్రీస్తు వారు. నీ జీవితంలో మనుషులు ప్రతిఫలం ఇవ్వరు. మనుషులు నిందలేస్తారు, మనుషులు అవమానంగా మాట్లాడతారు, మనుషులు కాని మాటలు మాట్లాడతారు, మనుషులు అనకూడని మాటలు మాట్లాడతారు. కొందరు, అందరన్ను కొందరు దైవ భక్తి కలిగినటువంటి వారు, ప్రేమైనటువంటి వారులారా, దైవ చిత్తమును చేసేటటువంటి వారు ఉన్నారే, వారు ఓ యోగ్యకరంగానే వారి నోటి మాటలు ఉంటాయి. దేవునికి స్తోత్ర. ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, ఇంకొక మాటను నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. దయచేసి అదే మత్తయి సువార్త 13వ అధ్యాయము 21వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలం నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగగానే అభ్యంతరపడును. ఎవరి గురించి చెబుతున్నాడు? యేసుక్రీస్తు వారు చక్కటి ఉపమానం చెప్పాడు. విత్తువానిని గురించినటువంటి ఉపమానం. కొన్ని విత్తనములు ఎక్కడ పడ్డాయి అంటే రాతి నేల మీద పడ్డాయి. రాతి నేల మీద పడింది, మొలకొచ్చింది, మొలచింది. కానీ ఆ రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఎప్పుడైతే సూర్యుడు ఉదయించాడో, ఎప్పుడైతే ఎండ వేడిమి ఆ రాతి నేల మీద ఉన్నటువంటి విత్తనమును తాకిందో, అక్కడ మట్టి లేకపోవటం వలన, దానికి ప్రేమైనటువంటి వారులారా లోతుగా వేరు తన్నలేకపోవటం వలన, భూమిలోనికి ఎండ వేడిమి తాకుటం వలన అదేమైందంటే మాడిపోయింది.
నేనంటాను ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, మనం ఎంత మాత్రము ఎండలాంటి మాటలు, కఠినమైన మాటలు, సెగను పుట్టించే మాటలు, వ్యర్థమైన మాటలు, మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేటటువంటి మాటలు మాట్లాడతారు. మనం ఎక్కడ అభ్యంతరపడొద్దు. మనకంటే ముందు యేసుక్రీస్తు వారు వెళ్ళారు. ఆ నిత్యుడైన దేవుని పాదాల చెంత ఆయన పరిపూర్ణమైన చిత్తమును మన జీవితాల్లో జరిగించున్నట్లుగా ప్రభు యొక్క ఆలోచన ప్రకారం నడిపించబడదాం. ప్రేమైనటువంటి వారు, అందుకే భక్తుడైనటువంటి పౌలు గారు హెబ్రీయులకు రాస్తున్నటువంటి తన పత్రికలో ఓ శ్రేష్టమైనటువంటి మాటని రాస్తున్నాడు. దయచేసి ఆ మాటను ఒకసారి చదువుదామా? హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం. ఇంత గొప్ప సాక్ష్య సమూహము, మొదటి నుంచి, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్త యుద్ధాన్ని కొనసాగించువాడినైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములు ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందముకై అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఇక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, అవమానములను నిర్లక్ష్య పెట్టాడు. అవమానములు ఏమాత్రం పట్టించుకోలేదు. మనం ఈ ఆత్మీయ యాత్రలో కూడా, మన భక్తి జీవితంలో కూడా ప్రేమైనటువంటి వారలారా, ఏమాత్రము అవమానములను పట్టించుకోకుండా ఆయన నిత్య రాజ్యముకు చేరదాం. నిందించే వాళ్ళు ఉంటారు, హింసించే వాళ్ళు ఉంటారు, అవమానించే వాళ్ళు ఉంటారు, అన్ని విధాలుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. కానీ వీటన్నిటిని విడిచిపెట్టి దేవుని నిత్య రాజ్యం కొరకు సిద్ధపడదుము గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. ప్రేమ కలిగిన బాహులో ఈ ఉదయకాలంలో మీ పాదాల చెంతకు వస్తున్నాం. కృపతో జ్ఞాపకం చేసుకునండి. వినిన మాటలు మా జీవితాల్లో ఫలప్రదంగా మార్చి మీ రాజ్యం కొరకు సిద్ధపరచండి. ఈ దినమంతయు మా బిడ్డలను మీ రెక్కల చాటున భద్రపరచమని యేసునామమును ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం సదాకాలం తోడయుండి ప్రభు అయిన మనల్ని నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.